ఈడికి రావాలి. మా పిల్లల ఈ భవిష్యత్తు చూసి మా పిల్లలు ఎట్ట పరిస్థితి ఉన్నదో, మా పిల్లలు ఎంత భయపడుతున్నారో. స్కూల్ చేసి పైస పైస రావాలి. అలా రాక బస్సు రాదు, బస్సు రాదు, ఇంకా జరగనీయం. బస్సు తిరగనీయం,
మేము అప్పటిదాకా తీయనియము బస్సు.
కదలనీయం.
ఆమె ఏం చేయలేరు అనుకుని ఆమె ఆనే కూర్చుంది. ఆమె పోలీస్
ఆమె ఆయన పోలీస్ స్టేషన్ కాడ కూర్చుంటే మేమేమో రోడ్డు మీద వస్తాం. మీరు అడవిలా మా పిల్లలు పెట్టుకొని చాలు, ఇంకా అప్పుడే వచ్చేది. పిల్లల పిల్లల పైసలన్నీ గుమ్మరిస్తున్నావు. మా గూడెం ఎటు పని, మా పరిస్థితి మా గూడెం రావాలి.
మేమే.
తల్
మేము మేమే.
చెప్పండి సార్.
తండ్రి లేని పిల్లగాన్ని.
కాదు సార్, ఇక్కడికి వచ్చి చూసిపోమని ఒకసారి.
కాదు సార్, ఆమె బస్సు ఈడికి వచ్చిందా రావాలే కదా సార్ బస్సు పట్టడానికి.
బస్సు ఏ రకంగా పడ్డదో తెలుస్తుంది కదా ఆమెకు. మమ్మల్ని కూరగాయ మార్కెట్కి రమ్. ఏ మలేషియా ఇక్కడ రమ్మను, మా ఊరోళ్ళే వాళ్ళు మాకు తెలుసు.
వీడికి రమ్మని రమ్మనాలి. అన్నా
ఏమైంది మలేషియా?
నేను మాధురినేనా?
ఎందుకు రమ్మంటామన్నా మేడం, ఇక్కడికి రమ్మను.
కొంచెం కాదన్నా, మేడం ఈడికి రావాలి కదా, పొద్దున్నే పడ్డది ఎనిమిది గంటలకు.
మీకు తెలియదా? మేము బస్ కానే ఉన్నాం.
ఆహా, మాకు ఇట్లా చెప్పిర్రు కూరగాయల మార్కెట్లకు రామంట అని చెప్పి. మేము ఏడికి రావాలి? స్కూల్ కాడికి రావాలన్నా, పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్కి రావాలన్నా, కూరగాయల మార్కెట్లకు రావాలన్నా, స్కూల్ కాడికి రావాలన్నా?
కూరగాయలు కొనుక్కొచ్చుకొని రావాలా? మేము స్కూల్ కాడికి పోవాలి.
అన్నా
మార్కెట్లోకి రమ్మన్నారు కదా.
మార్కెట్లకు రమ్మన్నారంట. మేము మార్కెట్లకు అయితే రాము, ఫీజులేము స్కూల్ కాడ. సరే అన్న, మేము స్కూల్ కాడికి అయితే వస్తాం.
మార్కెట్లో కడుతున్నాం ఫీజు.
సరే అన్న.
రెడ్డిగూడెం. మా ఇంటి నుంచి ఇద్దరు, ఒక పాప ఒక బాబు ఇద్దరు పోతారు. ఇద్దరు ఐదు సంవత్సరాలు ఉన్నారు. పాపకి మోకాలకు చెక్కపోయినట్టు దెబ్బ తాకింది, అది ఆసినట్టు అయింది. ఇంకా ఏడుస్తూనే ఉంది పాప. మేము అసలు వీడికి రాగానే అసలు మమ్మల్ని చూసి మా పాప ఎట్లా ఏడుస్తుంది అంటే అట్లా ఏడుస్తుంది. అసలు ఆమె ఇంటికి అయినా కూడా మానింది, అప్పటిదాకా మానలేదు. ఎంత భయపెట్టింది అంటే అంత భయపెట్టింది. ఇప్పుడు నేను డ్రెస్ మార్చినాక కూడా అమ్మ నేను స్కూల్ కోరని అంటుంది. అసలు ఇన్నిసార్లు ఫోన్ చేసినప్పుడు మేడం వచ్చి ఈడ మాకు రెస్పాన్స్ ఇవ్వచ్చు కదా, ఏమైనా మాట్లాడచ్చు కదా. అసలు ఆమె రెస్పాన్స్ ఇచ్చినాక ఆమె మాట్లాడినాక అసలు బస్సు ఈ నుంచి తీయద్దు, ఆమె మాకు ఏదో న్యాయం చేయాలి, అట్లయితేనే డ్రైవర్ని మంచిగా ఆయన పంపిస్తే మేము స్కూల్కి పంపిస్తాం, లేకపోతే అప్పటిదాకా మేము పిల్లలు పంపాము, స్కూల్ బంద్ చేపిస్తాం మేము. మేడం ఏదో మాకు రెస్పాన్స్ ఇస్తేనే మేము మంచిగా మాకు ఏదో చెప్తేనే మేము స్కూల్ ఓపెన్ చేయాలి, లేకపోతే స్కూల్ బంద్ చేపిస్తాం మేము అప్పటిదాకా. అసలు చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడు పిల్లలకు ఏం కాలేదు కాబట్టి ఏం కాలేదు. ఫీజులు కట్టమని కట్టమని లక్షలు లక్షలు కట్టమంటని ఫోన్లో మెసేజ్లు పంపిస్తారు, ఫోన్లు వేస్తారు, ఫోన్లో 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 నుంచి గూగుల్ పే అట్లా కొడతామంటే వద్దు సారు ఇంటి స్కూల్కి వచ్చి కట్టమని అంటారు. మేము మీదికెళ్ళి వాన పడుతుంటే అట్లనే బుర్జ తిని బుర్జ కాకుతాం మేము. బుర్జలో పని చేసుకొని పిల్లలు నడిపించుకుంటున్నాము. ఈ పిల్లలకి ఏం కావాలి, పిల్లల ఫీజులు ఎక్కువ తీసుకుంటారు. ఈ బస్సు పాత పాత బస్సులు పంపిస్తారు, కొత్త బస్సులు వేసలేరు. ఫస్ట్ కూడా ఇట్లనే ఒకసారి పామెనకాడ అయిందంట, మంచి బస్సులు వేసలేరు. అసలు మాకు రెస్పాన్స్ ఏదో చెప్పాలి మేడం. ఫిట్నెస్ ఆర్టీ పోలీసులు ఏం చెక్ చేసలేరు, అసలు పట్టించుకుంటలేరు. మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలి అంతే.
పొద్దున్న ఎనిమిది గంటలకు స్కూల్కి పోయినాక ఈడ ఐదు నిమిషాలలోనే ఈడ యాక్సిడెంట్ అయింది, కింద పడిపోయింది. అసలు టీచర్ ఇప్పటి వరకు కూడా అసలు మా దిక్కు కూడా మళ్ళీ కూడా చూడలేదు. స్కూల్ ఫీజు అడిగినంత ఈజీగా ఈడ కూడా చూసడానికి రావాలి కదా. ఈడికి స్కూల్ ఈ బస్సు కింద పడ్డప్పుడు పిల్లలనేమో ఇబ్బంది పెట్టి ఆడే ఈడే అన్ని అన్ని మాతో ఇబ్బంది పెట్టి తీసుకొని పోతారు వాళ్ళు. ఈ రోజు కూడా పైసల కోసం కొట్లాడి కొట్లాడి ఫీజులు మళ్ళీ బస్సు కార్డు అవన్నీ చెప్తారు. ఈడ ఈడ బస్సు కింద పడ్డప్పుడు ఆ టైంలో వచ్చి ఈడ అందరికీ చెప్పాలి కదా, మమ్మల్ని అందరిని ఓదార్చాలి కదా. ఏం లాభమేమి ఉండి ఏ
కూలి చేసి కడుతున్నామని చెప్పారు పైసలు.
మేము మేము పొద్దున్న చేనికి కూలి పోతాం. కూలి పోయినప్పుడు రెండున్నరకు వస్తాం. రెండున్నరకు వచ్చినాక మా పిల్లలు నాలుగున్నరకు చూసుకుంటాం. నాలుగున్నరకు వచ్చే పిల్లలు ఈరోజు ఇదే పరిస్థితి అయితే అలా పిల్లలు ఉంటే ఎట్లుంటుండే, ఆమె రాకుండే నైట్కి.
సరే, మీరు ప్రిన్సిపాల్ ఏం డిమాండ్ చేస్తారు?
ప్రిన్సిపాల్ని మా కోసం మా పిల్లల జాగ్రత్త చూసుకోవాలి. మాకు ఆ స్కూల్కి వేయకున్నా సరే
డ్రైవర్
వాళ్ళు అసలు పట్టించుకుంటలేరు అని చెప్పారు.
కాదు, మా మాకు ఈడికి టీచర్ రాలేదు, మేము ఆ స్కూల్కి వేయకున్నా సరే అన్న మాకు ఈడికి స్కూల్ స్కూల్ ఈడికి రావాలి కదా.
డ్రైవర్ మంచి పెట్టాలి.
మా పిల్లల ఫీజులు ఫీజులు అడిగినప్పుడు స్కూల్ కాడికి పంపిస్తుంది, స్కూల్ కాడికి వచ్చి కట్టిపోమంటుంది. మళ్ళీ ఈ రోజు ఎందుకు మా కూరగాయ మార్కెట్కి రానికి కూరగాయలు కొనాలా మేము ఆడొచ్చి? ఫీజులు అడిగినప్పుడు ఇప్పుడు మా ఊరు బాధ్యత తీసుకుని మా ఊరికి రావాలన్నా రావద్దా?
ఇప్పుడు మీరు అందరు ఏడిపోతుర్రు?
మేము చేయాలకి పోతున్నాం.
స్కూల్ కాడికి పోతాం.
స్కూల్ కాడికే
స్కూల్ కాడికి పోతాం.
ఏ ఒక్క
ఫోన్ చేసినట్టు మార్కెట్లకు రమ్మని
మార్కెట్ రావాలి. మేము ఏ కూరగాయ కొనాలి ఆడికి వచ్చి మా పిల్లల ప్రాణాలు పోతే కట్టిస్తున్నాం.
తల్లి లేని పిల్లలు పిల్లగాళ్ళు ఇద్దరు పిల్లగాళ్ళు ఇడిచి
మా పిల్లల ప్రాణాలు కూడా ధర్నా చేస్తాం.
మీరంతా స్కూల్కి పోయి ధర్నా చేస్తారు.
అంటే మంచిగున్నందుకు ఏం కాలేదు.
ఏం కాదు, మంచిగా లేకపోతే
ఒకవేళ ఏమన్నా అయితే ఆమె వచ్చి ఈడ మాట్లాడచ్చు కదా.
మళ్ళీ ఇంకో విషయము, వాళ్ళు ఏమంటారు, పిల్లలు జాగ్రత్తనే ఉండరు,
దెబ్బలు తగిలినాయి కొంతమంది పిల్లలకు.
ఎన్ని గంటల సేపు అవుతుంది అసలు, రావచ్చు కదా, ఏమన్నా రెస్పాన్స్ ఇవ్వగలగా ఆమె.
మంచిగానే ఉండరు అంటారు.
రెస్పెక్ట్
మేము ఎంత
మా పిల్లలు ఎక్కడ పోవాలి, ఏ పరిస్థితి కావాలి? బస్ ఇట్లా గుంతరాల మెట్లు ఎత్తేస్తే మరి ఎక్కడ పోవాలి? మేము ముందే పేదవాళ్ళ మేము. స్కూల్కి తెలిసి మేము స్కూల్కి పోతాము. వాళ్ళు ఎక్కడ పోతారు, ఏం చేస్తారు?
పడ్డా కాబట్టి మాకు తొందరగా
ఈ అందుబాటులో పడ్డది కాబట్టి ఇంటికి వచ్చినాము.
లేకపోతే మేడం పట్టించుకోకుండా లేకపోతే
మాకు పిల్లలు పడ్డ ప్రాణంలో ప్రాణం లేదు తెలుసా? మా జీవితంలో పోయినట్టు అయినా తెలుసా?
మాకు స్కూల్ గురించి కాదు, వచ్చేదండి.
ఆ మేడం ఇంతవరకు రావాలి కదా.
ప్రిన్సిపాల్
ఫోన్ చేస్తే మీ ఊరు బస్సు పడ్డదా, ఏ ఊరు బస్సు పడ్డదా అని అంటుందంట.
పట్టి లేదు స్కూల్ ఆమె
పట్టి లేదు ఆమెకు.
ఆమె పిల్లలు కాదు స్కూల్ పంపించిన
మూడు రోజులకు వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు తీసుకురని చెప్తుంది. మరి అవి రావాలి కదా ఈడ కింద పడ్డప్పుడు. మరి ఆమె పట్టి లేని స్కూల్ ఎట్లా నడిపిస్తుంది?
ఆమెకు అంత పట్టి లేదు, ఈడ ఇది జరిగినప్పుడు వీడికి రావాలి కదా.
ఆమె అమెరికాలో ఉన్నా ఇప్పుడు ఈ పిల్లల కోసం అయితే రావాలి కదా, ఏదో దూరం ఉంది అన్న.
రావాలి ఆమె ఈడికి. మేము ఆడిపోతాం, అంగళకి మాత్రం రాము. అంగళకి రమ్మన్నదంట.
మార్కెట్ మాదేమో ఇక్కరెడ్డిగూడెం. మా పిల్లలందరూ ఇక్కడ ఉన్న ఇక్కడున్న వాళ్ళందరి పిల్లలు సిల్వర్ డే స్కూల్కి వెళ్తారు. ఈరోజు పొదయం పొద్దున్న ఉదయం ఎనిమిది గంటలకు బస్సు వచ్చింది. అయితే మేము ఎక్కించినాం. ఎక్కించిన ఐదు నిమిషాల లోపు ఆయన కుక్క అడ్డం వచ్చిందని అక్కడ తీసుకుపోయి ఎత్తేసిండు. మళ్ళీ ఒకటి ఆయన స్పీడ్గా వెళ్తాడంట, మళ్ళీ డ్రింక్ వేస్తాడంట. మళ్ళీ ఇంకో ప్రాబ్లం ఏంటంటే పిల్లలని ఆ బస్సుల్లో ఎంతమంది పడతారో అంతమంది ఎక్కించుకోవాలి, అంతకు మించి మించి ఎక్కిస్తారు. ఒక్క సీట్లో ముగ్గురు నలుగురు ఎక్కించుకుంటారు. అది అయింది మా. కానీ ఇప్పుడు కుక్క అడ్డం వచ్చిందని చెప్తుండు. మళ్ళీ ప్రిన్సిపాల్ మేడం కాల్ చేసినాం మేము. కాల్ చేసి ఇంతవరకు కూడా రాలేదు. ఆమె ఏమంటుందంటే ఏమైనా ప్రాబ్లం అయితేనే ఇక్కడ వస్తుంది వస్తుండేనట. అదేమైనా పరిష్కారమేనా మాకు? ఒకవేళ పిల్లలకి ఇంకేమైనా అవుతుండే, ఆ నుంచి స్లిప్ అయింది బస్సు, ఇప్పటి వరకు రావాలి కదా మేడం. మార్కెట్లకు రండి, ఆడికి రండి అంటే మేము మార్కెట్లో పోయి కూరగాయలు కొనుక్కోవాలన్నా? మరి మేము ఏం చేసుకోవాలి? మాకు ఆ డ్రైవర్ తీసేయాలి. మా పిల్లలకు ఏమైనా అయితే ఆమె రాకుండా మాకు ఎవరు ప్రాణాలు ఏమైనా చెల్లిస్తుర్రా వాళ్ళు? మాకు తగిన
స్కూల్ ఫీజు ఎట్లా అడిగినప్పుడు ఇది కూడా అట్లా అడగడానికి రావాలి కదా.
స్కూల్ ఫీజు ఫోన్ చేస్తారు, ఫోన్ చేసినప్పుడు ఇప్పటి వరకు
ఫోన్ చేస్తారు, ఈడ ప్రాణం పోయేటట్టుంది.
పెట్టింది.
ఆ, ప్రాణం పోయేటట్టుంటే కూడా రాదా అసలు వీడికి?
కిరాయి తక్కువ ఇచ్చింది.
ఫోన్ చేస్తారు, ఫోన్లో మెసేజ్లు పెడతారు.
మూడు మూడు యాక్సిడెంట్లు చేసిండంట ఆయన. మరి మూడు చేసినప్పుడు ఈయన తీసేయాలని తెలియదా?
ఏం పేరు డ్రైవర్ పేరు ఏం పేరు?
తెలియదు మాకు. ఆయన స్పీడ్కి వెళ్తాడంట, మళ్ళీ ఒకటి పిల్లలని బెదిరిస్తాడు, కొడతాడంట.
ఒక్క సీట్లో నలుగురిని కూర్చుంటారు.
సరే, ఇప్పుడు మీకు మీడియా ద్వారా మీకు ఏం న్యాయం కావాలనుకుంటున్నారు?
పరిష్కారం కావాలి,
డ్రైవర్ మంచిగా ఉండాలి.
మా పిల్లలకు కూడా పరిష్కారం
బస్సు మంచిగా పంపించాలి, డ్రైవర్ని మంచిగా పంపించాలి.
రెండు బస్సులు కావాలి. మా ఊర్లోనే ఇరవై ఐదు మంది పోతారు.
ఒక్క సీట్లో నలుగురు. రెడ్డిగూడెము సిల్వర్.
మేడము మార్కెట్కి రమ్మన్నది.
పిల్లలు అసలు వాళ్ళ పిల్లలు జ్వరాలు వచ్చి
అందరి పిల్లలు అందరి పిల్లలు లెక్కనే కదా.
అన్నం తినకుండా సన్న పిల్లగాడు తండ్రి లేడు.
మా స్కూల్ బంద్ చేస్తారు కానీ ఏదో ఒకటి మాట్లాడాలి.
చిన్న పిల్లగాడిని ఎట్లా పెడతాం?
ఆడు ఏ టైంలో తాగి ఉంటాడు,
ఎప్పుడు తాగి వస్తాడు, ఎప్పుడు తాగే వస్తాడు, రోజు తాగే వస్తాడు, ఎనీ టైం తాగుతాడు.
ఏ టైంలో తాగి ఉంటాడు. నేను పాలనకాడ యాక్సిడెంట్ చేసినప్పుడే చెప్పినా, ఎవరు పట్టించుకోలేరు మా ఊరు తాగుతుండ్రు తాగుతుండ్రు డ్రైవర్ గారు అంటే మీరు పట్టించుకోలేరు.
ఎవరు పోలీసు వాళ్ళు పట్టించుకోరు దీన్ని. పిల్లలకు మోకాలు దెబ్బలు కూడా తాకినాయి తెలుసా? మోకాలు వాసినాయి. బస్సు ఉండని,
ఇలా ప్రిన్సిపాల్ మేడం ఎందుకు రాలేదు?
బస్సు వద్దు.
రావాలి ఈడికి.
బస్సు వచ్చినాక బస్సు పంపించకుండా ఎవ్వరు అందరూ బస్సు కూర్చొని
ఎందుకు
పోలీసు కూర్చుందంట ఆమె.
ఇంట్లో ఆమె రమ్మను, ధైర్యం లేదా?
రమ్మంటారు.
రావాలన్నా కనీసమైనా?
సార్ ఇంకోటి సార్, సార్ ఇక కెపాసిటీ దానికి ఫార్టీ మెంబర్స్ ఉంది.
నేను చెప్తాను
మా ఊ- మా ఊర్లోనే థర్టీ ఫోర్ మెంబర్స్ చెప్తారు.
ఎయిటీ మెంబర్స్ ఎక్కిస్తున్నారు.
మా ఊర్లో ఒకటే పది ఊర్లో ఉంటుంది, మొత్తం పది ఊర్లో అంట. ఒక ఊర్లో థర్టీ ఫోర్ ఎంతమంది సార్? ఒక సీట్ ఉండే మన పిల్లల్ని ఉంచే ఉంటారు డైలీ. ఒక్క ఊర్లో సీట్ దొరకదు, ఒక సీట్లో ఆరు మంది అన్న కూడా చెప్తే మాకు వర్కౌట్ కాదు.
ఒక దాంట్లో ఐదు ఆరు మంది కూర్చోబెడతారు సార్. సార్ అయినా.
ఇట్లా పిల్లలు ఎక్కువ సార్ అంటే మాకు ఇట్లా ఒక్కొక్కరు రెండు మూడు ఒక్క బస్ ఇస్తే మాకు వర్కౌట్ కాదు, మేము ఇట్లా చేస్తామని చెప్పి ప్రిన్సిపల్ మేడం కూడా కంప్లీట్ చేసాం. మంది పడతలేదు అని కూడా. సార్ సార్ ఎట్లా లీగల్ ఎట్లా చేయాలంటే దేని సార్?
పోలీసులు వస్తే అయిపోయింది.
తెలిసింది అసలు ఉంటారు.